హాయ్ అండి, ఇవాళ నేను ఉడకపెట్టిన గుడ్డు క్యాప్సికమ్తో ఒక వెరైటీ చేస్తున్నాను. దానికి కానీ నేను ఒక 3 గుడ్లను ఉడకపెట్టి ఈ విధంగా సన్న సన్న ముక్కలు కట్ చేసేసాను. అలానే నేను మీడియం సైజ్ క్యాప్సికమ్ ఒక 6 తీసుకున్నాను. ఇంకా స్మాల్ సైజ్ అయితే కూడా చాలా బాగుంటాయి, నాకు దొరకలేదు. నేను ఇప్పుడు బాండిల్ పెట్టాను. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఒక 3 మిర్చి సన్నగా తరుక్కుని వేసాను. అలానే 2 ఉల్లిపాయ సన్నగా తరిగి వేసేసాను. ఒక రెమ్మ కరివేపాకు ఇలా చించి వేస్తున్నాను. ఇది కొంచెం బాగా మగ్గనివ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను సాల్ట్ వేస్తున్నా. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలాగా, అలానే ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోయేంతవరకు బాగా ఫ్రై చేసేస్తున్నా. ఇది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను ఎగ్ వైట్ వేస్తున్నాను. ఎల్లో కూడా కలిపి వేసేస్తే మొత్తం అంతా నలిగిపోయినట్టు అయిపోతుంది. అందుకే నేను ఫస్ట్ వైట్ వేసి బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎల్లో యాడ్ చేస్తాను. ఇప్పుడు ఎల్లో కూడా యాడ్ చేస్తున్నా. వేసుకొని జాగ్రత్తగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేస్తున్నాను. అలానే ఇందులో పుట్నాల పప్పు ఇందులోనే కొంచెం ఎండుమిర్చి వేసి మిక్సీ పట్టుకున్నాను. ఒక చిన్న కప్పుతో ఒక కప్పు తీసుకున్నా. దీన్ని 2 నిమిషాలు బాగా ఫ్రై చేసేయాలి. సన్నగా తరుక్కున్న కొత్తిమీర ఒక కప్పు వేస్తున్నాను. వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు నేను క్యాప్సికమ్ని కట్ చేసుకుంటున్నా. క్యాప్సికమ్ ఈ విధంగా కట్ చేస్తున్నాను. దీనిపై ఇది ఆప్షనల్ మాత్రమే, నేను పెడుతున్నాను. ఈ విధంగా అన్నీ కట్ చేసేసాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసి ఇందాక చేసుకున్న ఎగ్గుని ఇందులో పెడుతున్నా. ఈ విధంగా అన్నిట్లోనూ స్టఫ్ చేసేస్తున్నాను. అలానే ఈ పైది ఇలా పెట్టి నేను, నా దగ్గర టూత్ పిక్స్ లేవు, టిక్కా చేసే స్టిక్స్ ఉంటాయి కదండి, దాన్ని గుచ్చుతున్నాను.
ఈ విధంగా తీసుకుంటున్నా. దీన్ని నేను జాగ్రత్తగా ఓ బాండిల్ పెట్టి ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నా. అన్ని వైపులా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో జాగ్రత్తగా అన్ని వైపులు బాగా కాల్చేసుకోవాలి. దీన్ని నేను ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేస్తున్నాను. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే ఎగ్ స్టఫ్డ్ క్యాప్సికమ్. ఈ పైది మాత్రం సపరేట్గా తీసేసాను ఒక బౌల్లోకి. ఈ స్టఫ్తో ఈ క్యాప్సికమ్ తిన్నప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.